కీచీ. ప్రేమ గాడిదగుడ్డా, అదో టైం వేస్ట్ వ్యవహారం. స్నేహితులతో ఇలా ఎన్నిసార్లు అనుంటానో లెక్కేలేదు. నాకు నచ్చని ఒకే ఒక పదం ప్రేమ. నేను ఇష్టపడింది కేవలం పుస్తకాల్నే. అందుకే ఇంటర్లో టాపర్ని. Engineering college first. 4-5 కంపెనీలు ఆహ్వానం పలికాయి. అందులో నాకు నచ్చిన సంస్థలో చేరిపోయా. పుణెలో ఉద్యోగం. కొత్త చోటు. బెరుగ్గా ఆఫీసులో అడుగుపెట్టా. హాయ్, నేను శేఖర్. మాది మీ ఊరేనండి అంటూ మాట కలిపాడో వ్యక్తి. నా బయోడేటా ముందే పట్టేశాడేమో. ఏదేమైనా తనది మా ఊరే అనగానే ప్రాణం లేచొచ్చింది. బాస్కి పరిచయం దగ్గర్నుంచి హెచ్ఆర్ ఫార్మాలిటీస్ దాకా అన్నీ తనే దగ్గరుండి చూసుకున్నాడు. ఆపై సహోద్యోగులతో పరిచయం. బాగా కలిసిపోవడంతో నేను వాళ్ల బృందంలో సభ్యురాలినయ్యా. క్యాంటీన్ బాతాఖానీలు, వీకెండ్లో సరదా పార్టీలతో జాలిగా గడిచిపోయేది జీవితం. శేఖరికి మొదట్నుంచి నాపై ప్రత్యేక అభిమానం. నాకు నచ్చిన రంగుల చొక్కాలే వేసుకునేవాడు. తనకిష్టం లేకపోయినా నా అభిరుచుల్ని ఆచరించాడు. నేను నిద్రపోయే దాకా తన సందేశాల వెల్లువ నా తాకుతూనే ఉండేది. నా వ్యక్తిత్వం మెచ్చుకుంటూ అమ్మాయంటే ఇలా ఉండాలి అని కొలీగ్స్ చెప్పిన సందర్భాలెన్నో. నేను అనారోగ్యంగా ఉంటే తనకే టెన్షన్. ఇవన్నీ శేఖర్ నాపై పెంచుకున్న ప్రేమకి సంకేతాలని తెలుసుకోలేనంత అమాయకురాలినేం కాదు. ఆ అభిమానం, ఆప్యాయతకి నేను పడిపోయా. కాని తనే ముందు I love you చెప్పాలని బెట్టు చేశా. అదెంత తప్పుడు నిర్ణయ తర్వాత తెలిసింది. ఆరోజు ఎప్పట్లాగే సహోద్యోగులం కబుర్లలో మునిగాం. మాటల మధ్యలో నాకు పెళ్లి కుదిరింది అన్నాడు శేఖర్. ఆట పట్టిస్తున్నాడనుకున్నా. అమ్మాయి పూర్తి వివరాలు చెబుతుంటే కన్నీళ్లాగలేదు. మాట మాత్రం చెప్పకుండా ఎందుకిలా చేశాడో అర్థం కాలేదు. కొలీగ్స్ వెళ్ళాక అతన్ని పట్టుకుని ఏడ్చేశా. అవును, నేను నిన్ను ప్రాణంలా ప్రేమించా. కాని నీనుంచి స్పందన లేకపోతే నేనేం చేయను అన్నాడు. పొరపాటు నాదేనని ఒప్పుకున్నా. ఇప్పటికైనా పెళ్లి క్యాన్సిల్ చేసుకో అని ప్రాధేయపడ్డా. నా చేతుల్లో ఏం లేదంటూ నన్ను దున్హకసాగరంలో ముంచాడు. చేజేతులా మంచి వ్యక్తిని కోల్పోయాననే బాధతో నిద్ర కరువైంది. తిండి తిప్పల్లేవ్. శేఖర్ పట్టించుకోలేదు. ఒకప్పుడు క్షణం తీరిక దొరికినా నాతో సన్నిహితంగా ఉండాలనుకునేవాడు. అయినా హేల్స్దంటే తల్లడిల్లిపోయేవాడు. ఇప్పుడేమో కాబోయే శ్రీమతికే ప్రాధాన్యం ఇస్తున్నాడు. అస్తమానం ఒకటే ఫోన్లు. తట్టుకోలేకపోతున్నా. ఆఫీస్కెళ్తే నరకానికి వెళ్ళినట్టే ఉంది. ఉద్యోగం మానేస్తే ఇంట్లో కష్టం. బెట్టు చేయకుండా ఓ మెట్టుదిగా అతణ్ణి ఇష్టపడుతున్నాని చెబితే ఈ మానసిక క్షోభ తప్పేదే.